మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం ఉంది. సో ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చివరిలో మనకి దేవీ నవరాత్రులు కూడా ఉన్నాయి. ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వృశ్చిక రాశి వాళ్ళు అత్యంత విలాసవంతమైనటువంటి జీవితానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎవరికైనా విలాసవంతంగా ఉండాలని అనిపిస్తుంది, కానీ కోట్లు ఉన్నవాళ్ళు కూడా సింపుల్గా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అవునా? ఏమీ లేనటువంటి ఆకేమో ఎగసెగసపడుతుంది, అన్నీ ఉన్న ఆకేమో అణిగిమణిగి ఉంటుందని ఒక సామెత ఉంది మనకి. కొంతమంది ఏమీ లేనటువంటి వాళ్ళు కూడా అంటే కొత్త బట్టలు వేసుకోవాలి, సెంటు కొట్టుకోవాలి, బడికి తిరగాలి, స్నేహితులతో తిరగాలి, సినిమాకి వెళ్ళాలి, షికార్లకు వెళ్ళాలి, పబ్బులకు వెళ్ళాలి, క్లబ్బులకు వెళ్ళాలి, వేరే ప్రదేశాలకు వెళ్ళాలి, విలాసవంతంగా జరుపుకోవాలి. వీటికి ఉండేటువంటి ఈ అవసరాలు తీర్చుకోవడం కోసం కొంతవరకు దిగజారేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి వృశ్చిక రాశి వారికి. తస్మాత్ జాగ్రత్త
అంటే తప్పుడు మార్గంలో వెళ్ళి డబ్బు సంపాదన కూడా అనుకోవచ్చు.
అనుకోవచ్చు. ఫ్రెండ్స్ పెడుతున్నా, ఇప్పుడు ఒకటి చెబుతున్నాను అన్న, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు, అమ్మాయి ఉందనుకుందాం, అబ్బాయి ఉన్నాడు అనుకుందాం. అబ్బాయికి లేనిపోని వ్యసనాలు అలవాటు చేస్తూ వాడికి విలాసవంతమైన జీవితాన్ని ఏర్పరుస్తూ ఉంటే చిన్న చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళకి వాడికి అదే అలవాటు అయిపోయి అలవాట్ల కోసం దొంగతనం చేయడానికైనా సిద్ధపడాల్సిందే కదా. అవునా? ఏ చెడు పని చేసైనా వాడి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డవాడు ఆపడం ఆపుకోవడం కష్టం. సో కాబట్టి అది జాగ్రత్తగా ఉండాల్సినటువంటి లక్షణం ముందు వృశ్చిక రాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి నిజంగా ఈ గ్రహణ పరిస్థితి చూసుకున్న వీళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉంటుంది నాన్న. దేనికంటే వృశ్చిక రాశి నుంచి కుంభరాశి నాలుగవ స్థానం, అర్ధాష్టమ స్థానం అని చెబుతాం. అర్ధాష్టమ స్థానంలో ఆల్రెడీ రాహు ఉన్నాడు. ఇప్పుడు పడుతుందేమో రాహు, అవునా? అట్లాగే ఇక్కడ చంద్రగ్రహణం, చంద్రుని పడుతున్నారు. మానసికమైనటువంటి అప్రశాంతత పెరుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు అంటే మరీ అంత కష్టంగా ఉండదు, కానీ కొంతవరకు కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి ఇందాక మనం చెప్పుకున్నాం మీన కుంభరాశుల వాళ్ళని, ఇంకో రాశి కూడా ఉంది కష్టకాలంగా ఉండేటువంటి మా రాశి, దాంతోపాటు కొంచెం కష్టంగా ఉండేటువంటి రాశి మళ్ళీ వృశ్చిక రాశి అర్ధాష్టమ స్థానంలో ఉంటుంది. దీనికి కూడా కొంచెం రివర్స్లోనే కనపడుతూ ఉంటుంది. అంతా కూడా వ్యతిరేక పరిస్థితి, అనుకూల పరిస్థితులు కనపడవు ఎక్కడ కూడా. చివరికి మాసం చివరిలో ఆనందాన్ని పొందేటువంటి అవకాశం కనపడుతుంది. అంటే నెల మొత్తం కష్టపడి మంచిదే, ఎగ్జామ్ ఎప్పుడో సంవత్సరం చివరిలో ఉందని చెప్పి మొత్తం చదువుతూనే ఉంటాం కదా, చివరిలో ఎగ్జామ్ రాసి వస్తే పాస్ అవుతాం కదా, అలాంటి పరిస్థితి, అలాంటి కష్టం మాత్రం తప్పదు వీళ్ళకి. ఏది కూడాను సులువుగా వీళ్ళ దగ్గర చేరేటువంటి పరిస్థితులు సెప్టెంబర్ మాసంలో కనపట్టలేదు. కష్టపడాల్సిందే, కష్టపడి తెచ్చుకోవాల్సిందే. సింహానికి ఆకలేస్తుంది, ఆకలేస్తుందంటే వేటాడవలసిందే. జింకే నా దగ్గరకు వచ్చి నా నోట్లో తన తలబెడుతుంది అనుకోవడం అనేది తప్పు.
తప్పనిసరిగా వేట తప్పనిసరిగా అవసరమే, మీరు యుద్ధం చేయవలసిందే తప్పనిసరిగా. మీ జీవితంలో ఈ నెల రోజులు కూడాను చివరిలో దాని ఫలితాన్ని చాలా ఆనందదాయకంగా అందుకునేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి కష్టపడండి, చివరిలో సంతోషాన్ని పొందండి అని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా వైవాహిక జీవితంలో కూడాను కొంతవరకు ఆనందదాయకంగానే ఉంటుంది నాన్న. వీళ్ళకి ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా, ప్రమోషన్కి ట్రై చేయండి, అవ్వకపోతే అడగండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రమోషన్స్ వస్తాయి. కొత్త అసలు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. అది ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులైనా కావచ్చు, లేదా ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులైనా కావచ్చు, కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి యువతైనా కావచ్చు, తప్పనిసరిగా మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడం, ఉద్యోగం ఉన్నవాళ్ళు ప్రమోషన్స్ పొందడం, కోరుకున్న చోటికి బదిలీలు అవ్వటం తప్పనిసరిగా ఆనందదాయకంగా ఉండేటువంటి వాతావరణం కనపడుతుంది ఉద్యోగస్తుల విషయంలో. ఎందుకంటే దశమ రాజ్యస్థానంలోకి గురుడు వచ్చాడు కాబట్టి, రాజ్యస్థానంలో గురుడు ఉన్నాడు అంటే రాజ్యాన్ని వెళ్తారు కదా వీళ్ళు తప్పనిసరిగా. అందులో కర్కాటకంలో ఉన్నటువంటి గురుడు కాబట్టి ఇంకా మంచి యోగాన్ని ఇస్తాడు వీళ్ళకి, మంచి యోగమైనటువంటి పరిస్థితి కనపడుతుంది దానివల్ల. కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ జాగ్రత్త, ముఖ్యంగా అనారోగ్య పరిస్థితులు, అది కూడా కళ్ళకు సంబంధించి, తల నరాలకు సంబంధించి, ఈ ముఖంలో ఉండేటువంటి అవయవాలు, చెవులకు సంబంధించి ఇట్లాంటివి ఏదైనా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. తగిన జాగ్రత్తలు, నోస్ కూడా తగిన జాగ్రత్తలు అవసరం, చాలా అవసరం ఉంటుంది.
మానసిక ప్రశాంతత ఉంటుందంటారు?
మానసికంగా అంటే చెబుతున్నాను నాన్న, బా ఇంకా ఎన్ని రోజులు కష్టపడాలి, ఇంకా ఎన్ని రోజులు కష్టపడాలనుకుంటారు, కానీ కష్టపడండి ఫలితం దొరుకుతుందని చెప్తున్నా.
ఓకే, డిమోటివేట్ అవ్వకూడదు.
అవ్వకూడదు, ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, ముందుకు వెళ్ళండి, కష్టపడండి. ఇప్పుడు ఏదో మనకు కొన్ని కొన్ని వీడియోలు చూపిస్తుంటాను నాన్న, పది అడుగులు తవ్వుతాడు, వాడికి ఒకటే రాయి దొరుకుతుంది, తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకొకడు ఇరవై అడుగులు తవ్వుతాడు, లోపల ఎన్నో రాళ్ళు వజ్రాలు దొరుకుతూ ఉంటాయి. తవ్వే కొద్దీ లోపల గని దొరుకుతూనే ఉంటుంది కదా. అట్లానే మనం కష్టపడే కొద్దీ దాని ఫలితం కూడా సంపూర్ణంగా, శాశ్వతంగా, ప్రశాంతంగా ఉంటుంది.
ఎందుకంటే గురుగారు మనం ఇప్పుడు గ్రహాల అనుకూలత బట్టి పలానా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయంటే మనం చెప్తాం. చాలామంది ఇంకా నా పని ఇంతేనేమో, నా పరిస్థితి ఇంతేనేమో అని చెప్పి డిమోటివేట్ అయిపోయి ప్రయత్నం కూడా చేయకుండా చాలామంది వదిలేస్తున్నారు అక్కడే కూడా.
అలాంటి వాళ్ళకి అదే చెప్తున్నాను నాన్న, కష్టపడాలి తప్పనిసరిగా. అలాగే మీ జీవితం నిజంగానే రాశి ఫలాలతో ప్రకారం మీకు సంతృప్తికరంగా లేదు, మాకు మీరు చెప్తున్న విధానంగా లేదు, మాకు ఇట్లా రివర్స్లో ఉంది, మాకు ఇలా ఉంది అనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. తద్వారా మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు నష్టాలు ఏ విధంగా తొలగిపోవచ్చు, ఎప్పుడు తొలగిపోతాయి, ఏం చేస్తే తొలగిపోతాయి అనేటువంటిది తప్పనిసరిగా మీ వ్యక్తిగత జాతకంలో మాత్రమే ఉంటుంది. అది గుర్తుంచుకోండి తప్పనిసరిగా.
సో ఏదన్నా యోగాలు ఉన్నాయా, మనకి గుడ్ టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నీ కూడా.
యోగం అయోగం రెండు ఉంటాయి నాన్న ప్రతి ఒక్కరి జాతకంలో. ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వాళ్ళు కూడా ఓడిపోతూ ఉంటారు. అది యోగం అయోగం రెండు ఉన్నాయి కదా. అట్లానే ప్రతి మనిషిలో కూడా యోగాలు అయోగాలు రెండు ఉంటాయి. అవి వచ్చినప్పుడు, అయోగాలు వచ్చినప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడమే. యోగం ఉన్నప్పుడు ఏమీ చెప్పక్కర్లా, అన్నీ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాయి సవ్యంగా. ఏదైతే చెడు కాలం నడుస్తుందో ఆ చెడు కాలంలో టార్చ్ లైట్ అంటాం కదా, జ్యోతిష్యం అనేటువంటిది ఒక చిరుదీపం లాంటిది చీకట్లో. ఆ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ చిరుదీపం ఏది వాడితే బాగుంటుంది, ఏ నూనె వాడితే దీపం చక్కగా వెలుగుతుంది మీకు అని చెప్పడమే జ్యోతిష్యం.
సో కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని తప్పనిసరిగా పరిశీలించాలి.
శత్రువుల నుంచి ఇబ్బంది కావచ్చు, నరఘోష, నరదిష్టి ఇంపాక్ట్ కావచ్చు, ఎంతవరకు కనిపిస్తుంది?
వీళ్ళకి ఒక మాట చెప్పాలంటే నరఘోష తప్పనిసరిగా ఉంటుంది నాన్న. అట్రాక్టివ్ పర్సన్స్ వీళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు అట్రాక్టివ్ పర్సన్స్. నరఘోష తప్పనిసరిగా ఉంటుంది. పక్క వాళ్ళ బాధ ఎక్కువ, అంటే ఏడుపు ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళకు ఉండేటువంటి జలసు, వీళ్ళ మీద జనాలకు ఉండేటువంటి జలసు రెండు సరిపోతాయి. రెండు రెండే సరిపోతాయి, దొందు దొందు అంటే అంటాం కదా, ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నరఘోష కూడా తప్పనిసరిగా తీవ్రంగా అట్రాక్ట్ అంటే మంచినే కాదు చెడుని కూడా అట్రాక్ట్ చేసుకుంటాయి ప్రతి ఒక్కటి కూడా. అవునా? ఇప్పుడు ఒక వస్తువు ఉంది నాన్న, ఇనుము ఉంది, లేదు మనకి మ్యాగ్నెట్ ఉంది. మ్యాగ్నెట్ పెడితే దేనైనా లాగేస్తూ ఉంటుంది కదా. సో అలానే అట్రాక్షన్ అనేటువంటి దాన్ని చెడు మంచి రెండింటిని లాగుతూ లాగుతూనే ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంట్లో గోమూత్రం చల్లి ప్రతిరోజు కూడాను గోమూత్రం కొద్దిగా నీళ్ళలో వేసుకొని తల స్నానం చేయగలిగితే తప్పనిసరిగా ఇలాంటి నరఘోషలు, ఏడుపులు ఇట్లాంటివి తగ్గిపోవడానికి అవకాశం కలుగుతుంది.
స్థిరాస్తులు కొనుక్కోవడానికి సరైన సమయం అంటారు ఇది.
స్థిరాస్తి కొనడానికి మంచిది నాన్న, చాలా మంచి సమయం కొనండి. భవిష్యత్తులో మీరు ఇప్పుడు వంద రూపాయలు పెట్టుకున్నారంటే భవిష్యత్తులో కోటి రూపాయలు పలుకుతుంది. అలాంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అందులో రేట్లు మనం అంతమంది చెప్పాము, తప్పనిసరిగా సెప్టెంబర్లో మారబోతున్నాయి, మారుతున్నాయని చెప్పి ఆ దాఖలాలు మొదలైనవి కూడా ఆల్రెడీ రేట్లు పెరుగుతున్నాయి, భూములకు రేట్లు పెరుగుతున్నాయి ఇప్పటికి. అవునా? అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి లేదు. తప్పనిసరిగా రేట్లు పెరుగుతాయి, భవిష్యత్తులో ఇంకా మీకు బంగారు బాటగా నిలబడటానికి అవకాశం ఉంటుంది. గృహయోగాలు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటారా, కొనుక్కోండి, తప్పనిసరిగా ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు. భూమి కొనాలి, పొలం కొనాలి, ఇట్లాంటివి ఏవైనా సరే ఫ్లాట్స్ కొనుక్కోవాలి, ఇట్లాంటివి ఏవైనా సరే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా సఫలీకృతులు అవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే మన రాజకీయ నాయకుల భవిష్యత్తు కూడా ముఖ్యంగా ఈ సమయంలో మంచి యోగం కలుగుతుంది, మంచి స్థానం పొందేటువంటి అవకాశం. ఈ పార్టీ నుంచి ఇంకా నాకు ఏ రకమైన అధికారం రాదు, ఏమీ రాదు, ఏ పదవి రాదు, నేను వెళ్ళిపోతాం, ఇంకో జెండా మార్చుకుందాం, వేరే కడువా మార్చుకుందాం అనుకునేటువంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళు పిలిచి మరీ మీకు ఒక అధికారాన్ని ఇస్తారు, ఒక స్థానాన్ని ఇస్తారు. తప్పనిసరిగా దాన్ని మీరు సానుకూలంగా మార్చుకోండి, అనుభవించవచ్చు, సుఖాన్ని సంతోషాన్ని పొందవచ్చు.
ఇక చంద్రగ్రహణం ఇంపాక్ట్ దీని నుంచి తప్పించుకోవడం కావచ్చు, ఇంకా శుభ ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు?
ముఖ్యంగా నాన్న వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సమయంలో సాంబారుతో తయారు చేసినటువంటి అన్నం, మనం చెప్పేవన్నీ కూడా చాలా సింపుల్ రెమెడీస్ చెబుతూ ఉంటాము. గ్రహాలు మారినప్పుడు వాటికి సంబంధించినటువంటి ధాన్యంతో చేసేటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో అది బీదనారాయణకు పంచిపెట్టమని చెప్తాను నేను. దీనివల్ల వాళ్ళ ఆకలి తీరుతుంది, మీ గ్రహదోషము పోతుంది, తద్వారా గ్రహాలు కూడా సంతోషిస్తాయి. ఆకలి కొన్న వాడికి అన్నం పెట్టడమే భగవంతుడి తత్వం, దైవతత్వం, అంతే కదా. అది వాళ్ళ రూపంలో వాళ్ళ పేరుతో మనం పెడుతున్నాము అంటే ఆ గ్రహం మనకి ఫేవర్ అవ్వాల్సింది కదా. కాబట్టి తప్పనిసరిగా సాంబార్ అన్న కందిపప్పు బాగా ఎక్కువగా వేసి సాంబారు చేయండి, మంచిగా ఆనియన్స్ లేకుండా ముక్కలు, మంచి ముక్కలు, మునక్కాడ ముక్కలు, టమోటాలు, సొరకాయ, గుమ్మడికాయ ఇట్లాంటివి వేసి, బెండకాయలు వేసి మంచిగా టేస్టీగా మన ఇంట్లో పిల్లలకి ప్రేమ కలిగితే ఎంత టేస్టీగా చేసి పెడతామో, ఎంత మంచిగా చేసి పెడతామో అలా సాంబారు తయారు చేసుకొని దాంట్లో అన్నం కలుపుకొని ఒక ఏడు పొట్లాలు కట్టుకొని ప్యాకెట్స్ చేసుకోండి, సెవెన్ ప్యాకెట్స్. అవి ముష్టి వాళ్ళకి, గుడి బయట ఉండేటువంటి ముష్టి వాళ్ళకి మంగళవారం రోజున ఒక్కొక్క రూపాయి నాణం అది ఒకటి ఇవ్వండి. ఇచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి ఇంటికి రండి. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీకు ఉండేటువంటి సమస్త రుణబాధలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, నరఘోషలు తొలగిపోతాయి. మీ గృహ నిర్మాణాలు అనుకున్న పనులు కూడా సంపూర్ణంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.